Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు పంచపాండవులు దాని తర్వాత కమ్యక అనే అడవులలోనే నివసించసాగుతారు. అయితే వారు ఆ విధంగా నివసించచూ ఉండగా ఒకసారి వీరి వద్దకు వేదవ్యాసుల వారు వస్తారు. వేదవ్యాసుల వారు వీరిని ఇక్కడ నుంచి అంటే కమ్యక అడవుల నుంచి ద్వైతవాహన అనే అడవులకు వెళ్ళి అక్కడే వీరి అరణ్యవాసాన్ని ముగించమని చెబుతారు. అంతేకాకుండా వీరికి ప్రతిస్మితి అనే ఒక విద్యను కూడా చెబుతారు. అసలు ప్రతిస్మితి అంటే ఏమిటి? ఏదైనా చాలా గొప్పది మనం సాధించాలి అంటే ప్రతిస్మితి మనకు ఉపయోగపడుతుంది. అయితే దాని తర్వాత పంచపాండవులు ద్వైతవాహన అడవులకు వెళ్ళి అక్కడే నివసించుచూ ఉంటారు. ఒకసారి ధర్మరాజు అర్జునుణ్ణి పిలిచి తనకు ప్రతిస్మితి బోధించి అర్జునుణ్ణి రాబోయే యుద్ధం అంటే ద్రౌపది వస్త్రాపహరణానికి గాను ప్రతీకారం, వారి హక్కుల కోసం చేసే యుద్ధానికి కావలసిన అస్త్రాలను ప్రతిస్మితిని ఉపయోగించి తీసుకొని రమ్మంటారు. దాని తర్వాత ఇంకొక వైపు మైత్రేయి మహాముని ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి తను చేసిన తర్మ కర్మలకు మందలిస్తారు. దాని తర్వాత దుర్యోధనుడి వద్దకు వెళ్ళి పంచపాండవులను రాజ్యానికి తీసుకురా, నువ్వు చేసింది మొత్తం తప్పు అని చెప్పినా దుర్యోధనుడు ఏమాత్రం పట్టించుకోడు. దాంతో మైత్రేయ మహామునికి చాలా కోపం వచ్చి నీ తొడలు భీముడిచే చీల్చబడి నువ్వు మరణిస్తావు అని శాపమిస్తారు. దీని తర్వాత ఏం జరిగింది? అర్జునుడు ప్రతిస్మితిని వాడి ఏదైనా సాధించారా? అలాంటివన్నీ తెలుసుకోవాలి అంటే మళ్ళీ వచ్చే వీడియోలు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.